హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకు కావాల్సినవి శారీ, తర్వాత కత్తెర, థ్రెడ్డు, నీడిలు, మార్కరు తీసుకోవాలండి. మనము ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేపు అనేది డ్రా చేసుకున్నాము. కాటను బ్లౌజ్ పీస్ అనేది నేను ఒకటి తీసుకునేసి టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి సర్కిల్ షేప్ అనేది నేను ప్లేట్ అనేది ఒకటి తీసుకున్నానండి. ఈ ప్లేట్ అనేది బ్లౌజ్ పీస్ పైన పెట్టుకునేసి మనము మార్కర్తో మార్క్ చేసుకోవాలి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేప్ అనేది మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. One minute, two minutes, five minutes అలాగా చాలా వరకు ఈజీ క్రాఫ్ట్ ఉన్నాయి. తప్పకుండా మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా మనం మార్కర్తో మార్క్ మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. మన ఛానల్లో యూస్ఫుల్ టిప్స్, రంగోలీ చాలా వరకు ఉన్నాయి. అదేవిధంగా reuse ideas కూడా చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ను చూస్తూ అదేవిధంగా సపోర్ట్ అనేది ఇస్తూ సబ్స్క్రైబ్ అనేది చెయ్యండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటము, తర్వాత హైప్ చేయటము చేయండి. ఈరోజు డిజైనరు కుషన్ అనేది వన్ మినిట్లోనే మనము శారీని కట్ చేయకుండా ఈజీగా చేసే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలాగ సర్కిల్ షేప్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగ మనము కట్ చేసుకున్న తర్వాత టూ లేయర్స్గా పెట్టుకునేసి మనం కట్ చేస్తున్నాం కదా, ఈ టూ లేయర్స్ను మనము రివర్స్ అనేది చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా మనము శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి మనము సర్కిల్ షేప్ మొత్తం కూడా మిషన్తో అయినా కుట్టుకోవచ్చు. లేదంటే మిషను మిషన్తో లేకపోతే మనము నీడిల్కు కాటన్ థ్రెడ్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ యాంకర్ థ్రెడ్ అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది మనము ఒక శారీకి కనుక నేను ఒక ప్లేటు ఉండే సర్కిల్ షేపు ప్లేట్ అనేది తీసుకున్నాను. ఒకవేళ టూ శారీస్తో చేసేట్లయితే టూ శారీస్ను మనం కట్ చేయకుండా పెడుతున్నాం కనుక టూ శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము కట్ చేసుకోవాలండి. ఇలాగ మార్క్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో టూ శారీస్కి సరిపోయేంత సర్కిల్ షేపు ఏ విధంగా మెజర్ చేస్తూ మనం కట్ చేసుకోవాలో చూపించాను.
ఈ విధంగా నేను ఇప్పుడు ఒక శారీతో చేస్తున్నా కనుక ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకునేసి క్లాత్ను అనేది రివర్స్ చేసుకునేసి మనము కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి నీడిల్కు యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుడుతున్నాను. ఇలాగా మనము మీడియంగా కుట్టుకోవాలండి. ఇలాగా మీడియంగా కుట్టుకునేసి కొద్దిగా గ్యాప్ అనేది శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక అక్కడ గ్యాప్ అనేది వదులుకునేసి మనం కుట్టేసుకునేసి రెండు సార్లు అనేది ముడి అనేది వేసేసుకునేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం గ్యాప్ అనేది వదులుకున్నాము చూడండి, ఆ గ్యాప్లోండి మనము ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఓల్డ్ శారీస్ కానీ, బరువుగా ఉండే శారీస్ కానీ, చినిగిపోయిన శారీస్ కానీ మనం వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా నేను సర్కిల్ షేపు మొత్తం కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి తర్వాత ఈ విధంగా చివరి వరకు ఇలాగ కుట్టి తర్వాత రెండు సార్లు ముడి వేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ను కట్ చేసుకునేసి మనం గ్యాప్ అనేది వదులుకున్న దగ్గర నుండి కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ కుషన్ కవర్ను రివర్స్ చేసుకునేసి నీట్గా ఒకసారి చేతితో సర్దుకునేసి శారీని మనం కట్ చేయకుండా పెట్టుకోవాలి. ఒకే ఒక నిమిషంలో చాలా ఈజీగా ఈ విధంగా ఓల్డ్ శారీస్ మనము రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా ఒక శారీతో అయితే మనము త్రీ కుషన్స్ అనేది సోఫాలోకి చేసుకోవాలి. ఒకవేళ టూ శారీస్తో చేసేట్లయితే టూ శారీస్ పెట్టి మనము టూ కుషన్స్ అయితే సరిపోతుంది సోఫాలోకి. ఈ విధంగా శారీని పెట్టిన తర్వాత నీట్గా చేత్తో సర్దుకునేసి తర్వాత గ్యాప్ అనేది ఉంటుంది కదండి, ఆ గ్యాప్ను మనము యాంకర్ థ్రెడ్ తీసుకునేసి మనం నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఇలాగా కుట్టేసిన తర్వాత మనకు కుషన్ అనేది సర్కిల్ షేప్ కుషన్ అనేది రెడీ అయిపోయింది. సర్కిల్ షేప్ కుషన్ అనేది రెడీ అయిపోయిన తర్వాత దీనిపైన డిజైన్ లాగా నేను మనము శారీస్ కానీ లేదా బ్లౌజ్ కానీ లేసులని తెచ్చుకుంటాం కదండి, ఆ లేసుని కూడా నేను మిగిలిపోయి ఉంటే రీయూజ్ చేస్తున్నాను. ఇలాగా నేను ఈ కుషన్కు మధ్యలో డిజైన్ లాగా చేస్తున్నాను. ఒక సిక్స్ పీసెస్ కానీ లేదా ఎయిట్ పీసెస్ కానీ మనము మనకు కావాల్సినంత లెంత్ అనేది పెట్టుకునేసి ఫ్లవర్ లాగా మనము ఫెవికాల్ అనేది అప్లై చేస్తూ స్టిక్ చేసుకుంటే లేసును సరిపోతుందండి. మనకు ఒక టూ సెకండ్స్ అంటేనే ఆరిపోతుంది. ఇలాగా మనము మధ్యలో మనము నీడిల్కు థ్రెడ్ అనేది తీసుకునేసి టాకాలాగా కుట్టేస్తే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇవి సోఫాలోకే కాదండి, చైర్స్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మనము కుషన్ అనేది డార్క్ కలర్లో తీసుకుంటే మనం డిజైన్ లాగా లేసును కానీ లేదా ఉలన్తో కానీ ఈ విధంగా ఫ్లవర్ లాగా కుట్టుకోవచ్చు. అది లైట్ కలర్లో తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను అప్లై చేసి ఫెవికాల్ అనేది అప్లై చేసి లేసును స్టిక్ చేశాను కదండి. ఇలాగ ఆరిపోయిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది. చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం కావాలంటే ఈ లేసు మరి కొద్దిగా ఎక్కువగా మిగిలి ఉంటే మనము సర్కిల్ షేప్ మొత్తం కూడా రౌండ్గా కూడా పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you very much.